పండ్లు ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్తారు. దీంతో పాటుగానే సీజనల్ ఫ్రూట్స్ కూడా బాగా తినాలంటారు. అయితే వర్షాకాలం మొదలైన నేపథ్యంలో ఈ సీజన్లో కొన్ని రకాల పండ్లతో అనేక అలర్జీలు వచ్చే అవకాశం ఉంటుందని, కాబట్టి తినకుండా ఉంటేనే మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. ఇక వర్షాకాలంలో తినకూడని పండ్లేంటి, ఎటువంటి పండ్లు తింటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్షాకాలంలో మామిడి పండ్లు తినకూడదు. వర్షాకాలంలో వచ్చే మామిడి పండ్లు తినడం శరీరానికి హాని చేస్తుంది, అనేక అలర్జీలకు కారణమవుతుంది. వర్షాకాలంలో వచ్చే మామిడి పండ్లు అంత ఆరోగ్యకరమైనవి కాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలంలో అరటి పండ్లు తింటే అలర్జీలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది వర్షాకాలంలో అరటి పండ్లు తింటే నోటి అలర్జీ సిండ్రోమ్ను ఎదుర్కొంటారు. గొంతులో, నోట్లో అలర్జీలు మరియు వాపు వంటి లక్షణాలు చూస్తారు. కాబట్టి అరటి పండ్లు కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. ఇక వర్షాకాలంలో అనస పండ్లను తినడం మంచిది కాదంటున్నారు డాక్టర్లు. అనస పండ్లలో బ్రోమలైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది కొందరు వ్యక్తుల్లో అలర్జీ ప్రతిచర్యను కలిగిస్తుంది. లక్షణాల్లో చర్మంపై దద్దుర్లు, జీర్ణ సమస్యలు ఉండవచ్చు. కనుక అనస పండ్లు కూడా తినకుండా ఉండడం ఉత్తమం. వర్షాకాలంలో చెర్రీస్ తినకుండా ఉంటే చాలా మంచిది. చెర్రీస్ నోట్లో అలర్జీ కారణమవుతాయి కనుక ఈ సీజన్లో చెర్రీస్కి దూరంగా ఉండాలి. ఇక స్ట్రాబెర్రీల జోలికి అసలు పోకుండా ఉంటేనే మంచిది. ఈ సీజన్లో స్ట్రాబెర్రీలు తింటే కొంతమందికి అలర్జీలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. చర్మంపై దద్దుర్లు, దురద వంటి ఇబ్బందులను ఫేస్ చేస్తారు. కనుక వర్షాకాలంలో స్ట్రాబెర్రీలు కూడా తినకుండా ఉంటే మంచిది. ఇక వర్షాకాలంలో జీర్ణ వ్యవస్థ నిదానంగా పనిచేస్తుంది కాబట్టి వర్షాకాలంలో ఖర్జూర పండ్లు తినకూడదు. ఖర్జూరా తింటే జీర్ణ సంబంధ సమస్యలు ఎక్కువ అవుతాయి. గ్యాస్ తిరగబెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్రాక్ష పండ్లు కూడా తినకుండా ఉండడం చాలా బెటర్. ద్రాక్ష పండ్లలో ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే కారకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో ద్రాక్ష పండ్లు కూడా దూరంగా ఉండమని డాక్టర్లు సూచిస్తున్నారు. సో మీరు కూడా ఈ పండ్లు తినకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you for watching.